కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాజయ్య గారి దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు మరియు పత్రికా విలేకరులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన తెలంగాణ మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి కడియం శ్రీహరి గారిపై మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు చేసినటువంటి వ్యక్తిగత దూషణలకు నిరసనగా ఈరోజు మేము ఆయన దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు అభివృద్ధిలో ముందుకు పోతూ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారిపై వ్యక్తిగత దూషణలు చేసుకుంటూ ఈరోజు అభివృద్ధి అనే అవుపడకుంటుండేందుకు ఒక ఎత్తుగడ మీద ఆయన మీద వ్యక్తిగత దూషణతో చేయడం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సభ్య సమాజమే తలదించుకునే విధంగా ఒక నీచ రాజకీయాలకు తెరలేపుతూ నిన్నటి చేసిన వ్యాఖ్యలను మీరు ఈ రోజు ముక్త ఖండంతో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. రాజయ్య వ్యాఖ్యలను ఈ భవిష్యత్తులో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ప్రజల చేతిలో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఉంటుందని కూడా ఈ రాజయ్య ఈ సందర్భంగా ఆయనకు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఈ రోజు అభివృద్ధిలో ముందుకు పోతున్నటువంటి కడియం శ్రీహరి గారిని చూసి ఓర్వలేకుండా ఈ రోజు ఆయన మీద వ్యక్తిగత దూషణలకు పాల్పడడం జరుగుతుంది. ఏ రోజు కూడా కడియం శ్రీహరి గారు ఆ విధంగా ఎప్పుడైనా మాట్లాడడం ఎవరైనా